ప్రేమించి ఈ ఒలివ ఈ పరిచయం ప్రేమించి మీ యొక్క గుప్పెలు విప్పిన మీ అందరిని బట్టి ప్రభు నామాన్ని మహింపరుస్తూ ఉన్నాను. మీ గుప్పులను దేవుడు నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. నిజముగా ఎంతో భాగ్యము దేవుడు మాకు అనుగ్రహించాడు. తెలంగాణ రాష్ట్రము నుండి రావడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ ఒలీవ మినిస్ట్రీ ద్వారా మేము పంపడానికి దేవుడు మాకు సహాయం చేశాడు. అదేవిధంగా ఇప్పుడు పాట పాడిన పాస్టమ్మ గారు, నేను ఒలీవ ఒక 3-4 సంవత్సరాలు దైవజనులతో పరిచర్య కొనసాగించి ఈ యొక్క ఒలీవ మినిస్ట్రీస్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోనికి మరి పంపబడ్డాము. నాతో పాటు ఎంతోమంది దైవజనులు మరి ఫ్రాన్స్ అయ్య గారి ద్వారా, పాస్టర్ గారి ద్వారా ఎంతోమంది సేవకులు లేపబడ్డారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. నాకు తెలుసు చాలామంది దైవజనులు మరి ఒలీవ మినిస్ట్రీస్ ద్వారా మరి ఆయా జిల్లాలకు వెళ్ళి ఆయా రాష్ట్రాలకు వెళ్ళి పరిచర్య కొనసాగిస్తూ ఉన్నారు. అందులో నేను ఒకరిని, ఇప్పుడు పాట పాడిన మా పాస్టమ్మ గారు ఒకరు. నిజముగా మమ్మల్ని చూసి అక్కడ చాలామంది ప్రభునామాన్ని మహింపరుస్తూ ఉంటారు. అయ్యా, మీ ఆత్మీయ తండ్రి ఎవరో, మీ ఆత్మీయ తల్లిదండ్రులు ఎవరో అని మమ్మల్ని బట్టి మా ఆత్మీయ తల్లిదండ్రులను ఘనపరుస్తూ ఉంటారు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఒలీవ ఈ యొక్క మినిస్ట్రీస్ ద్వారా మరి అనేకమైన సేవకులు సేవకురాండ్రు లేపబడుదురుగాక, పంపబడుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది, చాలా సంతోషం. మరి ఆత్మీయ ఆ తండ్రి గారికి, ఆ తల్లి గారికి ప్రత్యేకమైన వందనాలు. ఓకే, చాలా సంతోషం.